Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో మ్యాంగో పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తూ ఉన్నాను. దానికోసం ఇక్కడ నేనైతే 5 కేజెస్ మ్యాంగోస్తో ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇవైతే పెద్ద సైజ్ మ్యాంగోస్ కాదండి, నార్మల్ చిన్న సైజ్ మ్యాంగోసే తీసుకున్నాను. కాకపోతే కొంచెం ఎక్కువ పులుపు, అలాగే కాయ మొత్తంలో ఎక్కువ పీచు ఉండేలాగా చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి మ్యాంగోస్ అనేది పికిల్కి. పికిల్ మ్యాంగోస్ ఎప్పుడు కూడా పులుపు అలాగే ఎక్కువ పీచు ఉండాలి వాటిలో, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసారా, మా వారైతే అన్ని ముక్కలు కొట్టేసి ఇచ్చారు. నేను వాటిలో ఉన్న జీడ్లు అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. మా పాప చూపిస్తూ ఉంది చూడండి, ఈ సైజులో ఉంటే బాగుంటుంది ముక్కలు, ప్రతి ఒక్కటి ఆ సైజులో ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టెంక అంతా తీసిన తర్వాత పైన ఒక లేయర్ లాంటిది ఉంటుంది. సో అదైతే మాత్రం ఖచ్చితంగా తీయాలి, లేదంటే పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో నేనైతే అది తీసేసి క్లీన్ చేసి తుడిచి అన్నీ ఇలా సైడ్కి పెడుతూ ఉన్నాను. ఇలా ఏమన్నా చిన్నవి ఉంటే మాత్రం స్పూన్తో జస్ట్ ఇలా మనం ప్రెస్ చేసామంటే ఊడొచ్చేస్తుందండి చాలా ఈజీగా. ఇలా అన్నీ శుభ్రం చేసి క్లీన్ చేసి తీసుకున్న మామిడికాయలు అనమాట. అంతా క్లీన్ చేసిన తర్వాత కూడా ఒక 1 అవర్ వరకు ఫ్యాన్ గాలికలా ఆరబెట్టేశాను ముక్కలన్నిటినీ. ఇప్పుడు ఇంకా మనం తీసుకున్న ఈ ముక్కలన్నీ ఎన్ని గిన్నెలు ఉన్నాయి అనేది కొలత వేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఇవి చెక్ చేసుకుంటేనే ఉప్పు కారాలు ఎంత వెయ్యాలి అనేది ఒక అందాజు ఉంటుంది. సో ఇలా ఒకే సైజు ఉన్న గిన్నె తీసుకోండి, పైనుంచి కింది వరకు కూడా. మొత్తం మామిడికాయ ముక్కలు అనేటివి తలకట్టు కాకుండా ఫుల్ బౌల్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అంతా ఫుల్గా అయ్యేంత వరకు తీసుకోండి. ఇలా ప్రతిదీ కొలత వేసి తీసుకోవడం వల్ల పచ్చడి అనేది 1 ఇయర్ వరకు పాడుకాదండి. ఇలా మనం తీసుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎన్ని గిన్నెలు ఉన్నాయి అనేది చూసుకొని తర్వాత ఉప్పు కారాలు అనేటివి యాడ్ చేసుకుందాము. ప్రస్తుతానికైతే నేను తీసుకున్న ఈ మామిడికాయ ముక్కలన్నీ వచ్చేసి ఒక 6 బౌల్స్ అయితే వచ్చాయండి. 6 వచ్చేసి ఇంకా కొంచెంగా మిగిలాయి, 6.5 అనుకోండి. సో ఇప్పుడైతే కారం ఉప్పులు ఎలా వేయాలి అనేది చూపిస్తాను ఇందులో. ఇలా అన్ని మామిడికాయ ముక్కల్ని కొలత పెట్టేసుకొని పక్కనుంచేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు ఇంకా కారాలు ఎలా చెప్పాలి కొలతలు అనేది చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా, ఏ గిన్నెతో అయితే మామిడికాయలు కొలతేసామో అదే గిన్నెతో ముక్కాలు గిన్నె వరకు అయితే సాల్టే తీసుకున్నానండి. ఇదేమి రాక్ సాల్ట్ కాదు, నార్మల్ సాల్ట్ ప్యాకెట్టే యూజ్ చేశాను. అండ్ దీంతో పాటు కారం కూడా ప్యాకెటే అండి. ఎవరెస్ట్ టికాలాలో అయితే చాలా రెడ్గా ఉంటుంది. అండ్ కారం కొంచెం స్పైస్ లెవెల్స్ అనేది తక్కువ ఉంటుంది, పిల్లలు కూడా తినే విధంగా. సో నేను ఎవ్రీ ఇయర్ అదే వాడతాను. అది ఒత్తి తీసుకోలేదు, ఫుల్ బౌల్ జస్ట్ నార్మల్గా ప్యాకెట్తో ఎలా అయితే వేసానో అలాగే ఫుల్ బౌల్ వేసేసాను. నెక్స్ట్ ఇక్కడ ఆవపిండి హాఫ్ బౌల్ వరకు తీసుకున్నాను. ఆవాలు అనేది ఇంట్లోనే ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టాను. దీంతో పాటు మెంతు పౌడర్ కూడా అంతే అండి. మెంతులు నేను ఇంట్లో ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఇది కూడా ఒక 5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇలా మెంతులు, ఆవాలు ఇవన్నీ ఇంట్లోనే మనం ఫ్రై చేసి పౌడర్ చేసి తీసుకోవడం వల్ల స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. అండ్ దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసాను. అవి కూడా ఫ్రై చేసి తీసుకున్నానండి. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి. ఇవి ఇంట్లోనే పొట్టు తీసేసిన వెల్లుల్లి అండి. తీసేసి ఒక 1 అవర్ వరకు ఎండలో పెట్టి ఆరబెట్టాను. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 3/4% వరకు ఇలా ఒలిసినేటి వేసేసాను. మిగతాటి వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, పేస్ట్ లాగా చేసి వేస్తూ ఉన్నాను. ఇదైతే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అంతా చాలా బాగుంటుందండి. ఇలా వేయటం వల్ల వెల్లుల్లి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది పచ్చడిలో. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారం, ఆవపిండి, మెంతుపిండి, ఇంగువ ఇవన్నీ వేసేసుకొని బాగా అంతా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం ఆ పౌడర్స్లో మిక్స్ అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ముక్కలకి సమానంగా పడుతుంది అనమాట ఉప్పు కారాలన్నీ. అన్ని ముక్కల పైన వేసి మిక్స్ చేసామంటే సరిగ్గా మిక్స్ అవ్వదు. సో అందుకని బిఫోరే ఇలా అంతా మిక్స్ చేసుకొని తర్వాత ముక్కలతో యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. ఇది కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి మళ్ళీ కూడా. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మనము మామిడికాయ ముక్కల పైన ఈ కారం అనేది వేసేసుకుందాము. నేనైతే డైరెక్ట్గా కారం ముక్కల్లోనే వేసేస్తూ ఉన్నానండి. కొంతమంది ఈ ముక్కల్నే కారంలో అద్ది పక్కన జాడీలో పెడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. నేను ఎవ్రీ ఇయర్ ఎలా అయితే ఫాలో అవుతానో అది మాత్రమే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. కొంతమంది మామిడికాయ ముక్కల్ని నూనెలో నింపేసి తర్వాత ఈ కారంలో అద్ది పక్కకు పెడుతూ ఉంటారు. అలా ఏం నేను చేయట్లేదు, ఇక్కడ మొత్తం అంతా ఒకేసారి మిక్స్ చేసి పెడుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ కారం ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న కారం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఇప్పుడైతే నేను ఫార్చ్యూన్ సన్ఫ్లవర్ ఆయిలే 2 లీటర్స్ కాంచి చల్లార్చి పెట్టానండి. నేనైతే పచ్చి ఆయిల్ ఎప్పుడూ యూజ్ చేయను, కాంచి మాత్రమే యూజ్ చేస్తాను. అది కూడా వేడిగా ఉన్నప్పుడు పచ్చడిలో వేయకూడదు, చల్లగా అయిపోవాలి ఆయిల్. వేడిగా ఉన్నప్పుడు ఆయిల్ వేశారు అంటే మాత్రం పచ్చడి మొత్తం పాడవుతుంది. మొత్తం చల్లగా అయిపోవాలండి. నేను ముక్కలు కొట్టేటప్పుడే ఆయిల్ అనేది స్టవ్ పైన పెట్టి హీట్ చేసి పక్కన ఉంచేసాను. నేను మిగతా ప్రాసెస్ చేసే లోపు ఇదంతా చల్లగా అవుతుంది కదా అనేసి ఆయిల్ అయితే ముందే కాచి చల్లార్చి పక్కన పెట్టేశాను. పల్లి నూనె అంత స్మెల్ నాకు నచ్చదు, సో అందుకని నేను ఇలా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. మీకు ఒకవేళ ఇష్టమైతే మాత్రం పల్లి నూనె మాత్రమే వాడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నాకు ఆ స్మెల్ నచ్చదు, సో అందుకనేసి నేను అది ఆయిల్ యూజ్ చేయట్లేదు. ఇలా 2 ప్యాకెట్స్ అయితే ఖచ్చితంగా ఆయిల్ పడుతుందండి మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే మాత్రం. సో కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటూ ముక్కలన్నిటికీ బాగా ఆయిల్ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటూ మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా కారం, ఉప్పు ఇవన్నీ మసాలాలు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, ఇంకా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో అయితే మాత్రం 1 ఇయర్ పచ్చడి బయట ఉన్నా సరే పాడుకాదు. నేను ఎవ్రీ ఇయర్ ఇదే ఫాలో అవుతాను, మీకు కూడా ఇదే చెప్తూ ఉన్నాను. ఇలా అంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే డైరెక్ట్ కొంతమంది జాడీలోకి పెట్టేస్తూ ఉంటారు. నేనైతే మాత్రం నెక్స్ట్ 3 డేస్ వరకు ఇలాగే ఒక పెద్ద బౌల్లో ఉంచేసి 3 డేస్ తర్వాత ఆవకాయ జాడీల్లో కానీ లేదంటే ఏదన్నా ఒక కంటైనర్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇది బయట ఉన్నా సరే పాడు కాదండి, అలాగే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం ఆవకాయ ఇంకా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఆవకాయ పచ్చడి అంటే? నాకు మాత్రం చాలా ఇష్టం, మా ఇంట్లో మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. ఇలా అంతా పచ్చడిని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని మూత పెట్టకూడదండి. ఇలా గాలి కొంచెం తగిలేలాగా ఏదైనా ఒక చున్నీ కానీ పల్చటి క్లాత్ తోటి కట్టేస్తూ ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది తొందరగా మగ్గడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా ఒక క్లాత్ కట్టేసి 2 డేస్ వరకు పక్కన ఉంచేద్దాము. 2 డేస్ తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారాలు ఏమైనా తక్కువైతే అప్పుడు ఒకసారి థర్డ్ డే రోజు అడ్జస్ట్ చేసుకొని జాడీలకి కానీ ఏదైనా ఒక కంటైనర్లోకి పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూసారా, 2 డేస్ తర్వాత పచ్చడి అయితే కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ చాలా బాగుంది. మనం వేసిన ఉప్పు కారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. అంతే అండి. ఈ కొలతలతో పెట్టారంటే ప్రతి ఒక్కరూ ఆవకాయ చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసినా పాడైతే ఏం కాదు. తప్పకుండా ట్రై చేయండి. మీకందరికీ ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you for watching this video.